Hi viewers, నేను doctor G Sirisha, gynaecologist and fertility specialist, practicing in Sirisha nursing home, Chandanagar. So pregnant mothers మరి coconut తీసుకుంటే ఏమైనా ఇబ్బంది ఉంటుందా? చాలామందికి డౌట్లు ఉంటాయి. ఏంటంటే coconut తీసుకుంటే బేబీకి హెయిర్ జుట్టు పెరగదనో లేదు అరగదనో, సో అలా మరి అలా డౌట్లతోని వాళ్ళు కొబ్బరి తినడానికి అనుమానపడుతూ ఉంటారు. కానీ ఈ కొబ్బరి చూసుకున్నట్టయితే చాలా న్యూట్రిషియస్, ప్రెగ్నెంట్ మదర్స్కి చాలా సేఫ్. సో దీంట్లో అన్ని రకాల విటమిన్స్, ఫైబరు, మినరల్స్, మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. సో ముఖ్యంగా దీంట్లో మనం చెప్పాల్సింది హెల్దీ ఫ్యాట్స్ గురించి. సో బేబీ గ్రోత్కి కావాల్సినంత హెల్దీ ఫ్యాట్స్, బేబీ చక్క బరువు రావాలంటే చక్కగా coconut తీసుకోవచ్చు మీరు రోజు. అందులో అందులోనే ఇంకోటి ఇంపార్టెంట్ ముఖ్యంగా వచ్చేసి పొటాషియము, అలాగే సోడియం. ఈ ఉన్న ఎలక్ట్రోలైట్స్ అనేవి న్యాచురల్ ఎలక్ట్రోలైట్స్. సో దీనివల్ల బేబీకి బ్లడ్ సర్క్యులేషన్, అంటే బేబీకి కావాల్సినంత బ్లడ్ ఫ్లో అనేది ఇంప్రూవ్ చేస్తుంది. ఈ బ్లడ్ సర్క్యులేషన్ బాగుండడం వల్ల స్వెల్లింగ్ కాళ్ళలో రాకుండా హెల్ప్ చేస్తుంది. అలాగే దీంట్లో ఉండే మినరల్స్, అందులో వచ్చేసి మెగ్నీషియం ఇంకా ఫాస్ఫరస్. ఈ ముఖ్యంగా మెగ్నీషియం అనేది బేబీ బర్త్ వెయిట్ ఇంప్రూవ్ అవ్వడానికి, అలాగే ఫాస్ఫరస్ అనేది మదర్కి ఎటువంటి హై బీపీ బారిన పడకుండా కాపాడుతూ ఉంటుంది. ఇంకా దీంట్లో coconut ఆయిల్ లాగా కూడా మనం వాడుకోవచ్చు. దాంట్లో ముఖ్యంగా ఉండేది విటమిన్ ఈ. సో చక్కగా పొట్ట మీద స్క్రాచ్ మార్క్స్ అంటే స్ట్రెచ్ మార్క్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా ప్రెగ్నెంట్ మదర్కి, అంటే వాళ్ళు స్క్రాచ్ చేస్తూ ఉంటారు, ఇచ్చింగ్ ఉంటుంది. సో ఇది న్యాచురల్ టోనర్, అలాగే మాయిశ్చరైజర్, ఎలాస్టిసిటీని ఇంప్రూవ్ చేస్తుంది. దానివల్ల స్ట్రెచ్ మార్క్స్ రాకుండా వాళ్ళకి మంచిగా చక్కగా స్కిన్ స్మూత్గా ఉండి గ్లో అనేది రావడం జరుగుతుంది. మరి ఇంకోటి ఇంపార్టెంట్ దీంట్లో ఉన్నది ఏంటంటే ఫైబర్. ఈ ఫైబర్ అనేది ఎక్కువగా కాన్స్టిపేషన్తో సఫర్ అయ్యే మదర్స్కి ఒక మంచి గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు. సో వాళ్ళకి కాన్స్టిపేషన్ రిలీవ్ అయిపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంకా దీంట్లో ఉండే మెయిన్ ఈ హెల్దీ ఫ్యాట్స్ అనేది ఇన్స్టెంట్ ఎనర్జీ వాళ్ళకి, అంటే దీన్ని తీసుకున్న తర్వాత వాళ్ళు మంచి సూదింగ్ రిలీఫ్ ఉంటుంది లోపల ఫుడ్ పైప్కి, ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది ఈ పొటాషియము తర్వాత సోడియం వల్ల. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న coconut ని మదర్స్ తప్పనిసరిగా వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అదే ఇంకా మనకి కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత వచ్చే టెండర్ coconut ఏదైతే ఉంటుందో అందులో అయితే ఇంకా చాలా విటమిన్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మదర్కి ఎలా హెల్ప్ అవుతాయో, తర్వాత డెలివరీ తర్వాత పాలిచ్చే మదర్కి కూడా కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా లారిక్ యాసిడ్ అనేది ఉంటుంది. ఈ లారిక్ యాసిడ్ అనేది మిల్క్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ చేస్తుంది. సో కాబట్టి పాలిచ్చే తల్లులు కూడా అభ్యంతరం లేకుండా చక్కగా coconut తీసుకోవచ్చు. సో మరి డైలీ ఎంత coconut తినొచ్చు అంటే up to thirty to forty grams coconut మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో ప్రెగ్నెంట్ మదర్స్ ఎట్లాంటి భయం లేకుండా మీరు coconut ని మీ బ్యాలెన్స్డ్ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నీడీ పీపుల్కి మీరు షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే లైక్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.